క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నప్పుడు, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలలో, మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇక దానిని ఎదిరింపలేదు. మరియు నా కుమారుడా, ప్రభు చేయ శిక్షను తృణీకరించుకోము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించునని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరిచితిరి. క్రైస్తవులుగా మన జీవితంలో పాపాన్ని ఎదిరించడము చాలా ముఖ్యమైన భాగము. అది లేకపోతే మనకు మరియు అవిశ్వాసులకు మధ్య ఎటువంటి తేడా ఉండదు. సరైన మరియు తప్పులను కలిపే కపట జీవితాలు ఉంటాయి. ఎంత కష్టమైనా సరే అన్ని రకాల పాపాలను ఎదిరించడం కొనసాగించమని దేవుడు మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. పాపాలను ఎదిరించడం ఆపకండి. దయచేసి పాపాలను ఎదిరించడం కొనసాగించండి. పాపాన్ని ఎదిరించడం వల్ల మీ శరీరము గాయపడే స్థాయికి చేరుకోదు. పాపాన్ని ఎదిరించడం వల్ల మీరు చనిపోయే స్థాయికి చేరుకోరు. పాపాన్ని ఎదిరించడం వల్ల మన క్రైస్తవ జీవితాల్లో కొన్ని బాధాకరమైన అంశాలను ఎదుర్కొంటాం. అవి అపవాది వల్ల కానీ, దెయ్యాల వల్ల లేదా దుష్టుల వల్ల కానీ కాదు. ఈ బాధ దేవుని నుండి వస్తుంది. ఆయన తన సొంత పిల్లలుగా మనల్ని క్రమశిక్షణలో పెడుతున్నాడు. తన పిల్లలను ఎలా క్రమశిక్షణలో పెట్టాలో ఆయనకు బాగా తెలుసు. ఈ దిన వాక్య భాగము ప్రోత్సాహకరమైన పదాల గురించి సూచిస్తుంది. ఈ ప్రోత్సాహకరమైన పదాలు ఏమిటి? నా స్నేహితుడా, ప్రభువు నిన్ను క్రమశిక్షణలో పెట్టినప్పుడు విస్మరించకు. ఆయన నిన్ను సరిదిద్దినప్పుడు నిరుత్సాహపడకు. మన వాక్య భాగంలో ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షిస్తాడని మరియు తాను తన పిల్లలుగా అంగీకరించిన వారిని కూడా శిక్షిస్తాడని చెప్తుంది. అంటే మీ పట్ల దేవునికి ఉన్న లోతైన ప్రేమకు నిదర్శనమైన బాధ ఉంది. మీరు అభివృద్ధి చెందాలని మరియు అంతులేని విజయాలు పొందాలని దేవుని కోరిక. మీరు కొన్ని బాధాకరమైన అనుభవాలను ఎదుర్కొన్నప్పుడు ఎల్లప్పుడూ ఎదిరించవద్దు, బంధించవద్దు, విప్పు, వ్యవహరించు మరియు వ్యతిరేకంగా ఉండు అని తలచుకోకండి. కొన్నిసార్లు దేవుడు మీకు ఏమి బోధించాలనుకుంటున్నాడో లేదా సరిదిద్దాలనుకుంటున్నాడో మీరు ఆయనను అడగాలి.
ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ తండ్రి, మమ్మల్ని ఎల్లప్పుడూ బలంగా ఉంచి మమ్మల్ని వదులుకోకుండా మీలో కొనసాగమని ప్రోత్సహించే మీ ప్రేమకు ధన్యవాదాలు. నా విశ్వాసము బలపడుతుంది. దేవుడు నన్ను వదులుకోలేదని నాకు తెలుసు. మీ క్రమశిక్షణకు, మీ దిద్దుబాటుకు ఎల్లప్పుడూ నేను అంగీకరిస్తాను. నేను యేసు నామములో నన్ను నేను వదులుకోను. ఆమెన్.